Audio Jungle. Audio Jungle.
అద్భుతమైన జర్నీ, వండర్ఫుల్ జర్నీ. ఒక 2 నెలల్లో మనిషి ఇంతగా చేయొచ్చా, ఇంత గొప్పగా రాజకీయాన్ని చేయొచ్చా, ఇంత అద్భుతమైన రెస్పాన్స్ ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కని విని ఎరుగని రీతిలో యావత్ ప్రపంచంలో 2 నెలల్లో ఒక నియోజకవర్గం ఇంత చేయగలుగుతుందా అంటే ఇది ఆషామాషి అయిన విషయం కాదు. ఇది తప్పకుండా చాలా వరకు ఘన విజయం సాధించినాం. ఇప్పటికే భూస్థాపితం చేసేద్దామనుకున్న పార్టీలన్నీ కాంగ్రెస్ పార్టీని ఈరోజు శిఖర స్థాయిలో ఉంది. సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్, ఎంతోమంది ఇండిపెండెంట్ అభ్యర్థులతో సైతం ఈరోజు బలంగా అందరూ ఒకటై మమేకమై ఈరోజు కాంగ్రెస్ సీనియర్ నాయకులందరూ ఒకటై ఒక్కొక్కరుగా ఉన్నవాళ్ళు 100 మంది అయినారు, వేల మంది అయినారు. ఈరోజు లక్షల మందిలో చలనం తీసుకొని వచ్చినాం. ఇంత గొప్ప చలనం ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేదమ్మా, ఎవరు ఇంత గొప్పగా చేయలేదు. నేను నా జీవితాంతకాలము మీకందరికీ రుణపడి ఉంటాను. నా గురించి వచ్చిన అమ్మలు, అక్కలు ఎండనక వాననక అగోరాత్రులు శ్రమించి నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, నా స్నేహితులు, నా ఫ్రెండ్స్, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, అవ్వాతాతలు, ఒకరిని కాదు ఇద్దరిని కాదు, జీవితాంతకాలము మీకు రుణం తీర్చుకుంటానే ఉంటాను తల్లి. ఈ PALAMANER నియోజకవర్గ ప్రజలకే నా జీవితం అర్పణ చేస్తూ ఉండా. ఇక పైన నా జీవితం మీ సేవకై అంకితం. ఇంకెప్పుడు 24 గంటలు అందుబాటులో ఉంటా. 24 గంటలు అందుబాటులో ఉండి మీకు సేవ చేసుకుంటానే ఉంటాను. తప్పకుండా 5 ఏళ్ళకు ఒకసారి వచ్చి రాజకీయ నాయకులు ఉద్దుత్తు చూపును టాటా చెప్పి ఏదో 4 కాసులు పంచి గెలుచుకొని వెళ్ళిపోతా ఉన్నారు. ఈసారి తప్పకుండా ఎవరైనా సరే వంగి పనిచేయాల్సిందే. తప్పకుండా ఈసారి 100కి 100 రూపాయలు గెలుస్తాం. గెలిచి మా PALAMANER నియోజకవర్గాన్ని అద్భుతంగా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటాము. అందరికీ మరొక్కసారి నా పాదాభివందనం. మూడో నెంబరు గుర్తుకి, మూడో నెంబరు గుర్తుకి, మూడో నెంబరు గుర్తుకి ఓటేయండి. ఒకసారి ఒక ప్రభుత్వాన్ని లాస్ట్ టైమే పక్కన పెట్టేసినాం. 2000 ఇచ్చినంత మాత్రాన ప్రభుత్వాన్ని నెత్తిన పెట్టుకో. ఆల్రెడీ ఈసారి ఈ ప్రభుత్వాన్ని చూసినాం. వీళ్ళు 2500 ఇచ్చిన దీన్ని నెత్తిన పెట్టుకో. రెండు ప్రభుత్వాలు చూసేసినాం. ఒకటో.